హాయ్ అండి, welcome to our channel. ప్రస్తుతం జర్నలిస్ట్ దాము బాలాజీ గారితో మాట్లాడబోతున్నా. Hi sir. భద్రాచలంని భద్రాద్రిగా మార్చారు, యాదగిరిని యాదాద్రిగా మార్చారు. దాని గురించి మీరు ఏం చెప్పబోతున్నారు?
యాక్చువల్గా ఇప్పుడు కాంటెక్స్ట్ ఏంటంటే, మాజీ Telugu university professor Chennakesava Reddy, Acharya G Chennakesava Reddy ఒక లెటర్ బహిరంగ లేఖ రేవంత్ రెడ్డికి రాశారు. అందులో ఆయన ఏం రాశారంటే, ఒకప్పుడు తెలంగాణకి టెంపుల్స్లో ఒక మంచి టెంపుల్ అయిన యాదగిరి టెంపుల్, యాదగిరి అనే పేరుని ఒక ఆంధ్ర అయ్యోరు అని ఆయన అన్నాడు. ఆంధ్ర అయ్యోరు అంటే చిన్నజీయర్ స్వామి. చిన్నజీయర్ స్వామి మాట విని kcr దాన్ని యాదాద్రిగా మార్చేశాడు. ఆ జిల్లా పేరు కూడా యాదాద్రి భువనగిరి జిల్లా అనే పేరు పెట్టారు. ఇటు భద్రాచలంని భద్రాద్రిగా మార్చేశారు. కొత్తగూడెం భద్రాద్రి జిల్లా అయిపోయింది. సో ఈ రెండింటిని మీరు మార్చండి, తెలంగాణ ప్రాంతానికి అనుకూలంగా ఉండే పేర్లు పెట్టండి. వాళ్ళు ఎందుకు పెట్టారంటే కృష్ణా జిల్లాలో వేదాద్రి అని ఉంది, దాన్ని తీసుకొచ్చి తెలంగాణకి తగిలిచ్చారు. సో ఇది తెలంగాణ సంస్కృతి కాదు. ఎందుకంటే తెలంగాణలో అనేక వేల మందికి యాదగిరి అనే పేర్లు ఉంటుంది. సో ఎందుకు పెట్టుకున్నారు అది? యాదగిరి అనే ఒక ఆ ప్లేస్కి ఆ దేవుడికి ఒక వాల్యూ ఉంది తెలంగాణ సమాజంలో, తెలంగాణ సంస్కృతిలో భాగం అది. దాన్ని ఆంధ్ర సంస్కృతిని అనుకరించాల్సిన అవసరం మనకు లేదు. సో మీరు మార్చండి అని ఆయన బహిరంగ లేఖ రాశాడు. revanth reddy కూడా గతంలో విమర్శించాడు దీన్ని. ఎందుకంటే ఇది అసలు అనవసరంగా మార్చారని. తెలంగాణ సమాజం డిమాండ్ చేస్తుంటే పర్వాలేదు. ఇప్పుడు ఒక మనం చాలా గిరి అనేది వెరీ కామన్ నేమ్. గిరిజనులని ఎందుకంటాము? కొండల్లో ఉన్న వాళ్ళు కాబట్టి వాళ్ళని గిరిజనులు అని పిలుస్తారు, కొండ ప్రాంతాల్లో ఉన్నారు కాబట్టి. సో చాలా ఏరియాలు ఇప్పుడు చిత్తూరు జిల్లా, మాది చిత్తూరు జిల్లా అనే దాంట్లో రామగిరి అని ఉంది. సో దాన్ని రామాద్రి అని మారిస్తే దానికి ఇదే పోతుంది.
అవును సార్.
సో దానికి ఉండే ఒక నేటివ్ ఫ్లేవర్ అంటాం. ఆ నేటివ్ ఫ్లేవరు మన సంస్కృతిలో ఒక భాగంగా ఉండే ఫీల్ పోతుంది. అదేదో పరాయిదిలాగా అనిపిస్తుంది. దీన్నే సాంస్క్రిటైజేషన్ ఆఫ్ నేమ్స్ అంటారు. మామూలుగా మనకి ఎంఎన్ శ్రీనివాస్ అనే ఒక ప్రముఖ సోషియాలజిస్టు దీని మీద పుస్తకం రాశాడు. మన సాంస్క్రిటైజేషన్ ఆఫ్ లైఫ్ ఎలాగ మన పేర్లు మారిపోతుంది అని. అంటే ప్రతి ఊర్ల పేర్లు కూడా మామూలుగా ఒక కొత్తూరు అని ఒక పేరు ఉంటుంది అనుకోండి, కొత్తూరు అనే పేరులో ఏం చెడ్డ లేదు, అంటే కొత్తగా ఒక ఊరు ఏర్పడుతుంది కాబట్టి కొత్తూరు అని పిలుస్తుంటారు. దాన్ని సాంస్క్రిటైజ్ చేసి ఆ కొత్తూరు అనేది బాగలేదని చెప్పి దాన్ని శ్రీరామపురమనో రామాపురమనో ఇలాగ మార్చేస్తారనమాట. సో ఇది సాంస్క్రిటైజేషన్ అంటారు దీన్ని. అంటే బ్రాహ్మణ సంస్కృతి వచ్చినాక నేటివ్స్ని కించపరిచే విధంగా, నేటివ్ సంస్కృతిని కించపరిచే విధంగా ఈ డామినెంట్ కల్చర్ అనేది ఈ కల్చర్ని కించపరుస్తూ పేర్లు మారుస్తారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా అలాగే మన పేర్లని మార్చేశారు వాళ్ళు. ఇప్పుడు గుత్తి అంటాం, గూటి అని రాస్తారు వాళ్ళు.
అవును,
మసిలీపట్నాన్ని మసిలీపట్నం అన్నట్టుగా ఉంటుంది. అట్లా అన్నిటిని వాళ్ళు మార్చారు. దాన్ని మళ్ళీ ఇప్పుడు మార్చుకుంటున్నారు. అందుకని బీజేపీ వాళ్ళు కూడా చాలా చోట్ల మారుస్తున్నారు. ఇప్పుడు బాంబేని ముంబైగా మళ్ళీ ఎందుకు మార్చారు? అట్లాగే మద్రాసుని అది మద్రాసు పట్టణం అని ఉంటుంది పేరు ఫస్ట్, దాన్ని మళ్ళీ చెన్నై అని మార్చారు. ఇలాగ ఏంటంటే వీళ్ళు మళ్ళీ నేటివైజ్ చేయడం అనేది రివర్స్ ఇంజనీరింగ్ జరుగుతుంది. సో ఇప్పుడు revanth reddy కూడా చాలా పనులు, kcr చేసిన పనులన్నీ కూడా రివర్స్ ఇంజనీరింగ్ మొదలుపెట్టారు. ఆయన ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే ప్రగతి భవన్లో ఉన్న బయట ఉన్న కంచెల్ని దాని అక్కడ అడ్డుగా ఉన్న వాటినన్నింటినీ కూడా కొట్టేయడం అనేది మొదలుపెట్టాడు. అదొక సింబాలిక్ యాక్ట్ అని చెప్పచ్చు. అంటే నేను గతంలో kcr మీద లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఏమేమి విమర్శలు చేశానో వాటన్నిటిని ఇప్పుడు రివర్స్ చేస్తాను అనేది ఆయన చెప్పాడు సింబాలిక్గా. చెప్పినట్టుగా దాని పేరు కూడా మార్చారు. ప్రగతి భవన్ని ప్రజాభవన్గా మార్చారు. అక్కడ ప్రజావాణి అనే ఒక కార్యక్రమం పెట్టాడు. దానికి జ్యోతిబా పూలే అనే పేరు పెట్టడం కూడా, ఎందుకంటే బీసీలకి దళితులకి అంబేద్కర్ అట్ను, బీసీలకి జ్యోతిరావు పూలే అట్లా. ఆల్రెడీ అంబేద్కర్కి సెక్రటరీ పేరు ఉంది కాబట్టి, సెక్రటేరియట్ పేరు ఉంది కాబట్టి దీనికి జ్యోతిబా పూలే అని పెట్టారు. అలాగే సింబాలిక్గా kcr చేసిన అనేక పనులను ఆయన రివర్స్ చేస్తూ ఉన్నాడు. అది ఆయన గతంలో కూడా చాలాసార్లు చెప్పాడు. నిజానికి kcrకి ఏంటంటే ఈ బ్రాహ్మణ ఈ పిచ్చి ఉంది, స్వాముల పిచ్చి, యాగాలు చేయడం, ఇవన్నీ ఆయనకి ఒక రకమైన ఫీడల్.
నమ్మడం.
నమ్మడం ఓకే, వ్యక్తిగతంగా నువ్వు నమ్మచ్చు, కానీ ఒక ప్రభుత్వంలో ఉంటూ నీ నమ్మకాల్ని ప్రజల ఉమ్మడి సంస్కృతి మీద రుద్దడం అనేది కరెక్ట్ కాదనేది ఇక్కడ చర్చ. ప్రతి ఒక్కరికి నమ్మకాలు ఉంటాయి. నీ నమ్మకం నీ వరకు పెట్టుకుంటే ఎవరికి ఇబ్బంది ఉండదు. నీ నమ్మకాల్ని ప్రజల అనుమతి లేకుండా సమిష్టి ఆస్తులు, సమిష్టి సంస్కృతిలో భాగమైన వాటిని నీ ఇష్టం వచ్చినట్టు నీ వ్యక్తిగత విమ్స్ అండ్ ఫ్యాన్సీస్కి అనుగుణంగా మార్చేయడం అనేది కరెక్ట్ కాదనేది అప్పుడు కూడా విమర్శలు వచ్చాయి.
అవును,
యాదగిరి బాగున్నప్పుడు యాదగిరిని యాదాద్రిగా మార్చాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు తిరుమలలో కూడా వెంకటాద్రి, వృషభాద్రి ఇలాగా 7 ఉన్నాయి కదా.
అది వేరే, అది ఎప్పుడో అది కూడా ఏంటంటే అక్కడ కూడా తిరుమల కొండ అనే పేరుని వాళ్ళు మార్చేసుకుంటూ వచ్చారు, వెంకటాద్రి ఇట్లా. అది కూడా సాంస్క్రిటైజేషనే. అంటే ఒకప్పుడు ఉన్న నేటివ్ స్థానిక సంస్కృతుల్ని ఈ బ్రాహ్మణ సంస్కృతి వచ్చి డామినేట్ చేసి ఈ బ్రాహ్మణ సంస్కృతి ఉన్నతమైంది, స్థానిక సంస్కృతులన్నీ కూడా హీనమైనవి అన్న ఒక దృక్పథాన్ని స్థానిక ప్రజల్లో కూడా కల్పించారు వాళ్ళు. అందుకనే మన పేర్లు కూడా కొండన్నని పెడితే దానికి కొండలు రావు అని మార్చుకోవడము, ఇలాగా అది కూడా ఒక హీనంగా ఫీల్ కావడం, కొండన్న అంటే చేంజ్ చేసుకోవడం.
చేంజ్ చేసుకున్నారు.
సో ఇలాంటివి మనకి బాగా కనిపిస్తుంది. అందువల్ల గిరిజనుల మీద కూడా ఈ ప్రభావం ఉంటుంది, వాళ్ళు కూడా చాలా చోట్ల సాంస్క్రిటైజ్ అవుతారు. అట్లాగే దళితులు కావచ్చు. ఈ స్థానిక తెలంగాణ ఉద్యమంలో ఒక ప్రధాన లక్షణం ఏంటంటే assertion of Telangana culture. Telangana culture మా కల్చర్ మా గొప్ప అన్న ఒక సగర్వంగా చాటుకోవడం అనేది తెలంగాణ ఉద్యమంలో ఉంది. మా సంస్కృతిని కించపరచడానికి నువ్వెవడు అన్న ఒక ఆగ్రహం తెలంగాణ ఉద్యమంలో పుట్టింది. సో ఈ సంస్కృతిని కించపరచడానికి వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమం వచ్చింది. ఇలాంటి కాంటెక్స్లో మనమే మన సంస్కృతిని కించపరిచే విధంగా పేర్లు మార్చడం అనేది ఎవరికి నచ్చలేదు. అందుకనే యాదగిరి శుభ్రంగా యాదగిరి బాగున్నప్పుడు దాన్ని యాదాద్రిగా ఎందుకు మార్చాలి? అట్లాగే భద్రాచలం అనే పేరుకి ఏమైంది, దాన్ని ఎందుకు భద్రాద్రిగా మార్చాలి?
బాగున్నాయి కదా రెండు పేర్లు.
రెండు బాగున్నాయి, రెండు తెలంగాణకి ఒక నేటివ్ ఫీల్ వస్తుంది. యాదగిరి అనగానే ఇది తెలంగాణ పేరు అని అందరికి వస్తుంది. ఇప్పుడు అక్కడ సీను, వెంకటేష్, బాలాజీ అంటారు కదా తిరుపతి ఏరియాలో, అవి చెప్పగానే మనకు ఆ నేటివ్ ఫీల్ వస్తుంది. కొన్ని పేర్లు ఆ నేటివిటీకి దగ్గరగా ఉంటాయి. ఇప్పుడు దీని ఏంటంటే జనరలైజ్ చేసేసి నేటివిటీని కట్ చేసేయడం, స్థానికతను దూరం చేయడం అనేది క్లియర్గా కనబడుతుంది. దాన్ని ఇప్పుడు revanth reddy మార్చే పనిలో ఉన్నాడు. దానికి సంబంధించి మార్చడానికి కోసమే ఆయన ఈ లెటర్ కూడా రాయడం అనేది కూడా జరిగిందని చెప్తున్నారు ఈ ప్రొఫెసర్ కూడా. అంటే ఇలాగ కొన్ని లెటర్లు వస్తే ప్రజల అభీష్టం మేరకు నేను మారుస్తున్నాను అనే దానికి ఒక అథెంటిసిటీ ఉంటుంది. సో ఇవన్నీ కూడా సింబాలిక్ అన్నమాట. ఇప్పుడు మనకు ఒక పేరు మార్చడం వల్ల ఏమైపోతుందని చాలామంది అడగచ్చు, కానీ అవన్నీ మార్చడం వల్ల ఏమవుతుందంటే గత ప్రభుత్వం చేసిన ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నేను రివర్స్ చేస్తాను అనేది revanth reddy చెబుతున్నాడు. దాని ప్రకారమే నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తున్నాడు. ఆయన ఏంటంటే మేము 6 గ్యారంటీలు ఇచ్చాము కాంగ్రెస్ పార్టీ, నేను వ్యక్తిగతంగా ఏడవ గ్యారంటీ ఇస్తున్నాను. అదేంటంటే ఫ్రీడమ్. ప్రజలకి గత ప్రభుత్వంలో ఫ్రీడమ్ లేదు, వాళ్ళు నిరసన తెలియజేయడానికి అనుమతి లేదు, చివరికి ధర్నా చౌక్ను కూడా క్లోజ్ చేశారు. మళ్ళీ కోర్టు పర్మిషన్ తీసుకొని ధర్నా చౌక్ను ఓపెన్ చేయాల్సి వచ్చింది. సో ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను, ఎవరైనా పోయి అక్కడ నిరసన తెలియజేయండి. అసెంబ్లీలో కూడా KTRకి kcrకి కూడా చెప్పాడు, మీరు వెళ్ళి మీరు నిరసన తెలియజేయచ్చు, You are welcome, Dharna Chowk ఓపెన్గా ఉంటుంది. అట్లాగే ఈయన శ్రీనివాసరెడ్డి మన సిపి గారు కమిషనర్, ఆయన కూడా ఎవరు పర్మిషన్ అడిగినా ఇవ్వండి అని పోలీసులకి చెప్పారు. అంటే క్లియర్గా revanth reddy తాను ఏవైతే హామీలు ఇచ్చాడో వాటన్నిటినీ ఏవి పాజిబుల్ ఉన్నాయో ఇమీడియట్గా వాటన్నిటినీ ఆయన చాలా వేగంగా నెరవేరుస్తూ వెళ్తున్నాడు. ఆ రకంగా మనకు త్వరలోనే మళ్ళీ యాదగిరి, మళ్ళీ భద్రాచలం, అట్లాగే యాదాద్రి భువనగిరి జిల్లా మారిపోయి యాదగిరి భువనగిరి జిల్లాగా మారచ్చు. అట్లాగే అక్కడ కొత్తగూడెం భద్రాచలం జిల్లాగా మారిపోయే అవకాశాలు త్వరలోనే ఉన్నాయి.
Okay sir, thank you sir.
Thank you.